నమస్తే. ముందు వీడియోలో నో అబౌట్ బాడీ అనే వీడియోలో 3 శరీరాలుగా 5 షీట్స్తో కవర్ అయి ఉంటుంది బాడీ అని అన్నాం కదా. సో ఆ 5 షీట్స్ గురించి తెలుసుకుందాం. ఈ 5 షీట్స్ని 5 లేయర్స్ అని, పంచకోశాలు అని అంటారు. వీటి గురించి తైత్తిరీయ ఉపనిషత్తులో క్లియర్గా ఇచ్చారు. ఈ 5 లేయర్స్ ప్యూర్ కాన్షియస్నెస్, ఆత్మకి కవర్లా ఉంటాయి. అవి 1 అన్నమయ కోశ, ఫుడ్ షీట్. సెకండ్ వన్ ప్రాణమయ కోశ, ప్రాణ sheet or life sheet. Third మనోమయ కోశ, mind sheet. Fourth one విజ్ఞానమయ కోశ, నాలెడ్జ్ are విజ్డమ్కి సంబంధించింది. ఫిఫ్త్ వన్ ఆనందమయ కోశ, బ్లిస్ అంటే హ్యాపీనెస్కి సంబంధించింది. ఈ 5 కోశాలు మనం మన గురించి సెల్ఫ్ డిస్కవరీ తెలుసుకోవటానికి రోడ్ మ్యాప్లా పనిచేస్తాయి. వీటిని ఒక్కొక్క దాన్ని అర్థం చేసుకుంటూ మనం మెల్లగా మన గురించి సెల్ఫ్ రియలైజేషన్ తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ అన్నమయ కోశ. ఇది ఫుడ్ షీట్, మన ఫిజికల్ బాడీకి సంబంధించింది. ఇది స్కిన్, బోన్స్, ఆర్గాన్స్తో తయారై మనం సర్వైవ్ అవ్వటానికి బేసిక్గా ఫుడ్, వాటర్తో అవసరం. దీని ద్వారా ఈ ఫిజికల్ బాడీ, ఈ ఫిజికల్ వరల్డ్, నేచురల్ ఎన్విరాన్మెంట్ని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సెకండ్ వన్ ప్రాణమయ కోశ, వైటల్ షీట్. ఇది ఇక్కడే ఎనర్జీ, లైఫ్ ఎనర్జీ ఉంటుంది. ఈ ప్రాణమయ కోశ పై 5 పంచ ప్రాణాలతో ఏర్పడి ఎనర్జీ ఫ్లో బాడీ అంతా అవటానికి హెల్ప్ అవుతుంది. ఇది మెయిన్గా మన బ్రీత్, డైజెషన్, సర్క్యులేషన్తో లింక్ అయి మనం జీవించటానికి అవసరం. థర్డ్ వన్ మనోమయ కోశ, మెంటల్ షీట్. మనస్ అంటే మైండ్. ఇది మన ఫీలింగ్స్, థాట్స్, ఆలోచనలు, ఎమోషన్స్, మెమోరీ, ఇమాజినేషన్స్తో బాధ్యత వహిస్తుంది. ఫోర్త్ వన్ విజ్ఞానమయ కోశ, ఇంటలెక్చువల్ షీట్. ఇదే మెయిన్. మన మనుషులకి జంతువులకి తేడా ఇక్కడ తెలుస్తుంది. బుద్ధి ఏది రైట్, ఏది రాంగ్, ఏది మాయా, ఏది సత్యం అని తెలిసే స్థాయి. ఆకలి, నిద్ర, భయం, మైథునం అనేవి మానవులకి జంతువులకి సేమ్. కానీ బుద్ధి మాత్రం మానవులకు భగవంతుడిచ్చిన వరం. మన బుద్ధి జ్ఞానంతోనే మనం అంటే ఎవరు, ఆత్మకి దేహంకి తేడా ఏంటి, పరమాత్మకి ఆత్మకి సంబంధం అనే ఆధ్యాత్మిక జ్ఞానం తెలిసి స్పిరిచువల్ గ్రోత్ డెవలప్ అవుతుంది ఇక్కడే. ఫిఫ్త్ వన్ ఆనందమయ కోశ, బ్లిస్ఫుల్ షీట్. ఇది చాలా సన్నది, ఫైనెస్ట్, థిన్నెస్ట్ కవర్. ఆత్మకి ఈ లేయర్ లెవెల్కి సోల్, ఆత్మ అంటారు. ఈ షీట్ ఆత్మ సంతృప్తికి, ముక్తికి, లిబరేషన్కి బాధ్యత వహిస్తుంది. ఈ కోశాల గురించి తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్పారు. ఇదే ఉపనిషత్ మానవుల లైఫ్ గోల్ ఏంటి, ఈ పంచకోశాలను దాటి ఆత్మ గురించి ఎలా తెలుసుకోవాలో చెప్తుంది. ఒక్కో కోశంని దాటాక మన నిజస్థితి తెలుస్తుంది. ఒక్కో షీట్ని ఒక్కో మెథడ్తో ట్రాన్స్ఫార్మ్ చేస్తూ మన ఆత్మని గురించి మనం తెలుసుకోవాలి. అన్నమయ కోశాన్ని యోగా ప్రాక్టీస్ ద్వారా, ప్రాపర్ డైట్ ద్వారా, ప్రాణమయ కోశాన్ని ప్రాణాయామ చేస్తే యాంగ్జైటీ తగ్గి స్ట్రెస్ తగ్గి హెల్త్ బాగుంటుంది. మనోమయ కోశ యమ నియమ పాటిస్తూ ఫలితం ఆశించని కర్మ చేస్తూ ప్రశాంతమైన మనస్సుతో అర్థం చేసుకోవాలి. విజ్ఞానమయ కోశ శాస్త్రాలు, గ్రంథాలు, స్క్రిప్చర్స్ ద్వారా మనం ఎవరో తెలుసుకొని, జ్ఞానం పెంచుకొని, ధ్యానం కూడా ప్రాక్టీస్ చేస్తూ ఫిజికల్ బాడీ అండ్ మైండ్ కూడా దాటి ఫిఫ్త్ లేయర్ ఆనందమయ కోశాలోకి ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు. ఆనందమయ కోశ సమాధి స్థితి, డీప్ మెడిటేషన్, కంప్లీట్గా ఆత్మ ప్యూర్ కాన్షియస్నెస్ తెలుసుకొని మాయా ప్రపంచం వదిలి ట్రూ నిజమైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందవచ్చు. ఇక్కడ కంప్లీట్ బ్లిస్, మాటలతో చెప్పలేని ఆనందం లభిస్తుంది. కానీ ఇలా సమాధి స్థితి ధ్యానంకి చాలా జ్ఞానం, ఆధ్యాత్మిక గురువుల సహకారం ద్వారా మాత్రమే సాధ్యం. అండ్ చాలా సంవత్సరాలు పడుతుంది. ఓవర్ నైట్ మాత్రం రాదు. ఎందుకంటే ఇది కంప్లీట్ రినౌన్సియేషన్, వైరాగ్యంతో సమానం. సో అందరం కూడా యోగాలో అష్టాంగ నియమాలు, 8 నియమాలు, యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ద్వారా ఈ పంచకోశాలను ట్రాన్స్ఫార్మ్ చేసుకొని నిజమైన ఆరోగ్యంతో ఉండడానికి ప్రయత్నం చేయాలి.